రోజుకి ఈ మలేషియా ప్రాబ్లం ఎక్కువైపోతున్నట్టుంది నీకు. నేను అందుకే చెప్పాను అబద్ధాల మీద అబద్ధాలు చెప్పకే అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయమంటావే, పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయాను, ఇప్పుడు నేనేమి చేయలేను అని చెప్పనేసరికి అలా కాదే, నేను ఏమీ చెప్పినా నీకు అర్థం కాదు, ఏదైతే అదే అవుతుంది, ఏదైనా అయితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళైనా సరే న్యాయం చేసుకోవచ్చు, ఎందుకంటే నువ్వు ఆడపిల్లవి, నీకు తల్లి ఉందని తండ్రి లేడని పెళ్లి కోసమే అబద్ధాలు చెప్పానని చెప్పు, వాళ్ళకి డబ్బంటే ఇష్టం కాబట్టే వాళ్ళని ఎలా మోసం చేయాల్సి వచ్చిందని చెప్పు, అంతే తప్ప వేరే ఉద్దేశం నాకు లేదని, వాళ్ళ ఆస్తులు అంతస్తులు నేనేమీ తీసుకోలేదని మొత్తం వివరించి చెప్పుకోవచ్చు. అందుకోసమని మీ అమ్మ సుగుణమ్మని నీ కొడుకు చింటూ అని నిజాన్ని చెప్పేవే అంటూ మాట్లాడేసరికి ఆ మాటలు కాస్త మీనా వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, సుగుణమ్మ గారు రోహిణి వాళ్ళ అమ్మ, చింటూ రోహిణి వాళ్ళ అమ్మ, ఏంటిది నాకేమీ అర్థం కావట్లేదు. అంటే ఆ రోజు మేము వెళ్ళినప్పుడు సుగుణమ్మ గారి ఇంటి దగ్గరే రోహిణి ఉందా? అంతా తెలిసినట్టుగానే సుగుణమ్మ గారు మాట్లాడారు. పైగా మా అత్త వచ్చింది అని కూడా చెప్పాడు. అంటే ఆ రోజు ఇంట్లోనే ఉందన్నమాట. మనోసు కళ్ళంట నీళ్లు పెట్టుకోవడం అదంతా చూసి వాళ్ళమ్మ నచ్చ చెప్పడంతో ఇంటికి వచ్చిందనమాట. ఎంత మోసం చేస్తుందా, పైగా ఏదైనా ప్రాబ్లం అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ తన ప్రాబ్లంను తన వైపు తిప్పుకోకుండా ఎదుటి వాళ్ళదే తప్పు అన్నట్టుగా క్రియేట్ చేయాలని చూస్తారా, ఇదంతా చాలా తప్పు కదా అని చెప్పి మీనా కాస్త కాఫీ వద్దు ఏమి వద్దని గబగబా కిందకి వచ్చేస్తుంది. ఇంకా పూల కొట్టులో కూర్చుని అది ఆలోచిస్తుంది. రోహిణి చాలా పెద్ద మోసం చేసింది. కన్న తల్లి ఉన్నా కొడుకు ఉన్నా కానీ పట్టించుకోకుండా తన సుఖం కోసం సంతోషం కోసం పెళ్లి చేసుకుంటుందా? ఇది చాలా అన్యాయం, ఇది చాలా మోసం, ఇంత దుర్మార్గం అస్సలు రోహిణి చెయ్యకూడదు, ఎంత తప్పు రోహిణి చేయకూడదు అని చెప్పి ఇంకా మీనా అయితే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా ఈ నిజాన్ని బయట పెట్టాలి, సుగుణమ్మ గారి ద్వారానే నిజాన్ని బయట పెట్టాలి. మరి ఇప్పుడు ఆవిడ నిజాన్ని బయట పెడుతుందా, ఏం చేయాలి, తెలివిగా ఆలోచించైనా సరే నిజాన్ని బయట పెట్టాలి అన్న ఉద్దేశంతో మీనా కాస్త గబగబా పూల కొట్టు కట్టేసి ఇంకా తన దగ్గర ఎంత డబ్బులుంటే అన్ని డబ్బులు తీసుకుని ఒక ఆటో పిలిచి ఆటో ఎక్కి నేరుగా బస్టాండ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా వెళ్ళేసరికి కేపీపాలెం బస్సు రావడంతో ఆ బస్సు ఎక్కేస్తుంది. ఎక్కేసి నేరుగా సుగుణమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి, అమ్మ మీనా నువ్వేంటమ్మా ఇంత అర్జెంటుగా వచ్చావు అనగానే, మీ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగిందండి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పాను. కానీ అవునండి మీ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది, అదే కాదు మీ అమ్మాయి గురించి అన్ని విషయాలు తెలిసిపోయాయి, మీ అమ్మాయి అన్ని విషయాలు చెప్పేసింది అని చెప్పనేసరికి అవునా, అర్జెంటుగా నా కూతుర్ని చూడాలమ్మా అని చెప్పనగానే సరే పదండి అని చెప్పి చింటూ ఎక్కడున్నాడండి, చింటూ రోహిణి వాళ్ళ కొడుకేనంట కదా, ఆ విషయం కూడా చెప్పింది అనేసరికి అవునా పదమ్మ వెళ్దామని చెప్పి వాళ్ళు ఉన్నట్టుండి ఇంకా మీనాతో బయలుదేరిపోతారు. ఇంకా మీనాతో బయలుదేరిపోయేసరికి అందరూ కూడా ఈ ఇంటి దగ్గర మీనా కనిపించట్లేదు, మీనా కనిపించట్లేదు అని ఓ బాలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు. మీనా ఫోన్ కాస్త పూల కొట్టులోనే మర్చిపోయి హడావిడిగా డబ్బులు మాత్రమే తీసుకుని బయలుదేరిపోతుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా బాలు పూల కొట్టు దగ్గర నిలబడి ఇది ఎక్కడికి వెళ్ళింది పూలగంప అనుకుంటూ ఫోనులు చేసేసరికి ఫోను పూల కొట్టులోనే మోగుతుంది. ఇది ఫోన్ కూడా ఇక్కడ పెట్టేసి హడావిడిగా షాప్ కట్టేసి అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళింది, ఏమయ్యింది, ఇప్పుడు సుమతి వాళ్ళకి ఫోన్ చేస్తే సుమతి వాళ్ళు టెన్షన్ పడతారేమో అని చెప్పి ఇంకా ఏం చేయాలో అర్థం కాక మామూలుగా ఏదో స్వీట్లు తీసుకున్నట్టుగా స్వీట్లు తీసుకుని సుమతి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ మీనా ఉండదు. అంటే మీనా ఇక్కడికి రాలేదన్నమాట అని చెప్పనుకుని సరేనని ఇచ్చేసి వచ్చేస్తాడు బాలు. ఇంకా ఇంటి దగ్గర హడావిడిగా మీనా కనబడతలేదు అని హడావిడి చేసేసరికి ఈలోపు బస్సులోంచి రావడం, ఆటో ఎక్కడం, ఇంటి దగ్గరికి రావడం జరుగుతుంది. జరిగేసరికి ఏంటి మీనా ఎక్కడికి వెళ్ళిపోయావు, అదేంటి వీళ్ళని తీసుకొచ్చావు అనగానే వీళ్ళెవరో మీకు తెలుసా, రోహిణి వాళ్ళ అమ్మానో రోహిణి కొడుకును అని చెప్పనేసరికి ఏంటి సుగుణమ్మ గారు రోహిణి వాళ్ళ అమ్మ అని చెప్పాను కానీ అవునండి, రోహిణికి ముందే పెళ్ళయింది, ఆ విషయం అంతా రోహిణి నాకు చెప్పింది, అందుకే వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చాను అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. అమ్మ రోహిణి, అమ్మ రోహిణి అనుకుంటూ ఇంకా హడావిడిగా లోపలికి వచ్చేస్తుంది. లోపలికి వచ్చేసరికి తీరా మూసి చూస్తే రోహిణి ఉంటుంది. అమ్మ రోహిణి, నీ గురించి అన్ని విషయాలు చెప్పేశావంట కదా, మీకు ఎవరూ నాన్న లేరని, నేనే నీ కన్న తల్లినని, నీకు చింటూ అనే కొడుకున్నాడని మొత్తం చెప్పేశావంట కదా, నాకు అన్ని విషయాలు మీనా చెప్పింది, మీ అత్తగారు కూడా ఏమీ అనలేదంట కదా అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు అందరూ రాని వచ్చేస్తారు. ఏంటి చింటూ రోహిణి కొడుక, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా, మీరేంటి అమ్మ అమ్మ అంటున్నారు, మీరే రోహిణి వాళ్ళ అమ్మ ఏంటి అని చెప్పనేసరికి అవునత్తయ్యా, మీకు ఇన్ని రోజులు తెలియని విషయం ఏంటో చెప్పనా, రోహిణికి అసలు కన్న తండ్రే లేడు, తన తండ్రి తన చిన్నప్పుడు చనిపోయాడు. మలేషియా అని చెప్పి అంతా చెప్పిందంతా కూడా అబద్ధమే, మలేషియాలో ఏ తండ్రి లేడు, ఎవ్వరూ లేరు, అంతా కూడా మీకు డబ్బాసని, మీకు డబ్బు ఉంది అని చెప్తే సరిపోతుందని అబద్ధాల మీద మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే రోహిణికి చిన్న వయసులోనే పెళ్లి జరిగింది. పెళ్ళైన సంవత్సరానికే కొడుకు తల్లి భర్త చనిపోతే కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు ఎవరో కాదు, చింటూ. మీకు గుర్తుందా, దీపావళి రోజున చింటూకి ఏదో ప్రమాదం జరగబోతుందని మీ రోహిణి గబగబా పరుగు పరుగున వచ్చి మరీ చింటూని గట్టిగా పట్టుకుంది. ఏదో కన్న తల్లి కొడుకును పట్టుకున్నట్టుగా అని అందరూ అనుకున్నామా? కన్న తల్లి కాబట్టే కొడుకు మీద అంత ప్రేమ చూపించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి, మీనా చెప్పేదంతా నిజమేనా? నీకు నిజంగా చిన్న వయసులోనే పెళ్ళయిందా? నీకు తండ్రి లేడా? చెప్పు రోహిణి అని చెప్పనేసరికి ఇంకా నిండా మునిగాక చలేందుకు? ఇప్పుడు గనక అబద్ధం చెప్పడం మొదలు పెడితే తర్వాత నిజం చెయ్యాలి. ఎందుకంటే ఈ అబద్ధాన్ని నిజం కాకుండా చెయ్యాలి అంటే మీ నాన్నని పిలిపించు అని పీకల మీద కూర్చుంటారు. అప్పుడైనా నిజం చెప్పక తప్పదు కదా. ఇంకా అందుకని ఇంకా రోహిణి ఏం చేస్తుందంటే మీనా చెప్పేదంతా నిజమే ఆంటీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి రోహిణిని ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న సోఫాలో అలా కూలబడిపోతుంది. అమ్మ అమ్మ అని చెప్పాను కానీ ఎంత మోసపోయాంరా అని చెప్పాను కానీ మీ కొడుకు చేసిన మోసాల ముందు నేను చేసిన మోసమేమీ పెద్ద మోసం కాదు కదా అని చెప్పనేసరికి ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు అనగానే అంతే కదా అంకుల్, పెళ్లి చేసుకోవడానికి నేను అబద్ధం చెప్పాను, అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఆవిడ ఇల్లు తాకట్టు పెట్టి 10 లక్షలు మాత్రమే ఇచ్చారు, కానీ నా దగ్గర నుంచి 17 లక్షలు తీసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని ఒక్క మాటైనా అడిగారా? ఆవిడ పెట్టిన పార్లర్ కాస్త అమ్మేసే డబ్బులు ఇచ్చాను, పైగా ఆవిడ పెట్టిన నగలు కూడా తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చాను. ఫైనాన్స్ మీద 2 లక్షల రూపాయలు కూడా తీసుకుని మొత్తం 17 లక్షలు ముట్ట చెప్పాను. ఇదంతా నేనే కట్టుకుంటున్నాను. ఇంకా ఇలానే ఉంటూ మళ్ళీ కొడుకు తప్పులు చేసినా వెనకేసుకుని వస్తున్నారు. వాళ్ళు చేసే తప్పుల ముందు నేను చేసిన తప్పులు ఏ పాటి అంకుల్? నేను అబద్ధమే చెప్పాను, మోసమే చేశాను, కాదనను. కానీ నేను పెళ్ళయిన తర్వాత నిజాయితీగా ఉన్నాను. అంతకుముందు నేను మోసం చేయలేదు. నేను చేసిన మోసమల్లా మా నాన్న మలేషియాలో ఉన్నాడని అని చెప్పడమే తప్ప నేను అంతకు మించి మోసం చేయలేదు కదా. అలాంటిది నన్నెందుకంటారు? ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళమని అంటారా? చెయ్యండి, మీరు ఏం చేస్తారో చెయ్యండి, నేనేం చేయాలో అదే చేస్తాను నేను కూడాను అని చెప్పి రోహిణి కొంచెం గట్టిగానే మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు.
ఏంట్రా మనోజ్ ఇలాగే ఏంటి అని చెప్పాను కానీ నాకేం తెలుసమ్మా, నువ్వు రోహిణిని పెళ్లి చేసుకోమని చెప్పావు, పెళ్లి చేసుకున్నాను అంతే తప్ప నాకేం తెలుసు ఎలా ఉంటుందని అని చెప్పి ఇంకా మనోజ్ అనేసరికి ప్రభావతి కాస్త నెత్తి మీద చెయ్యేసుకుని ఏం చేయాలో అర్థం కాక ఇంకా బుర్ర పీక్కుని ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో నెత్తి మీద చెంగేసుకుని అంతా అయిపోయింది, ఇంకేం మిగలలేదు అన్నట్టుగా కూర్చుని ఉంటుంది. ఇంకా రోహిణి కాస్త గబగబా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు ఏం మాట్లాడు, ఎవరు ఏం మాట్లాడడానికి సరిపోరు. ఏదైనా అంటే మళ్ళీ ఎట్నుంచి ఎటు వస్తుందో, మళ్ళీ గొడవలు అవుతాయేమోనని అందరూ కూడా కుక్కిని పేర్లా సైలెంట్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.